పాఠ్యపుస్తకాలు లేకుండా విద్యను బోధించడంలో స్కూల్ ఆఫ్ వండర్ కిడ్స్ చేస్తున్న కృషి అభినందనీయమని, విద్యార్థుల ప్రతిభ అద్భుతమని తెలంగాణలోని ఓ స్కూల్ కరెస్పాండెంట్ దేవేందర్ రెడ్డి కొనియాడారు. మద్దెలపాలెం కృష్ణా కాలేజ్ రోడ్లోని school of wonder kids main బ్రాంచ్కు తెలంగాణకు చెందిన వివిధ పాఠశాలల ఇరవై ఏడు మంది కరెస్పాండెంట్లు వచ్చి విద్యార్థుల ప్రతిభను స్వయంగా పరిశీలించారు. వారి సమక్షంలో చిన్నపిల్లల చిరునవ్వులు వారి ఆత్మవిశ్వాసాన్ని ప్రతిబింబించాయి. రెండు వేల ఒకటిలో స్థాపితమైన school of wonder kids books లేవని, హోంవర్క్ లేదని, రాతలు లేవని వినూత్న విధానంతో కేజీ విద్యకు ఒక కొత్త దిశను చూపింది. ఈ ప్రత్యేకమైన విద్యా పద్ధతికి దేశవ్యాప్తంగా విశేష గుర్తింపు లభించింది. ఇన్నోవేటివ్ మెథడాలజీకి దేశంలో ప్రథమ స్థానం పొందిన ఘనతను ఈ పాఠశాల సొంతం చేసుకుంది. రాష్ట్ర, జాతీయ స్థాయిలో అనేక అవార్డులను గెలుచుకొని పలువురు ప్రముఖుల ప్రశంసలు అందుకుంది. ఈ సందర్భంగా దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ విద్యార్థులకు బుక్స్ లేకుండా ఏ విధమైన టీచింగ్ చేస్తున్నారు, ఎటువంటి మెథడాలజీ వాడుతున్నారు వంటి విషయాలు తెలుసుకునేందుకు తాము ఈ స్కూల్ను సందర్శించడం జరిగిందని అన్నారు. ఒకరో ఇద్దరో కాకుండా ప్రతి విద్యార్థి కూడా తమ ప్రతిభను కనబరచడం అభినందనీయమన్నారు.
Thirty crore three hundred five.
Very good. Now in place of three hundred five, three zero. Okay, now
Thirty crore five hundred.
Okay, good, very good. Why five so many plus fifty-five. Yes. Six, seventy-nine, uh, eight, right? eighty-nine minus twenty-five. Multiplication.
భయపడకుండా చెయ్యి చెయ్యి పట్టుకొని మనసారా నాట్యం చే తిరుగుతూ మనసారా గుండ్రంగా తిరుగుతూ నాట్యం చేయాలి.
అరసవిల్లిలోని రుద్రకోటీశ్వర స్థాపనకు ఎవరు పిలిచారు?
బలరాముడు.
ఎవరిని పిలిచారు?
దేవేంద్రుడు.
ఓకే, నెక్స్ట్ ఎవరు అటకాయించారు?
నందీశ్వరుడు.
అప్పుడు దేవేంద్రుడు ఏం చేశాడు?
తన వజ్ర వజ్రాయుధం. ఈరోజు నేను గాంధీ మహాత్ముని గురించి చెప్పబోతున్నాను. మీరు ఎప్పుడైనా గాంధీ మహాత్ముని పేరు విన్నారా? గాంధీ మహాత్ముని పేరు గాంధీజీ పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో అక్టోబరు రెండవ తేదీన జన్మించారు. గాంధీజీ పూర్తి పేరు మోహనదాసు కరంచంద్ గాంధీ. గాంధీజీ తండ్రి పేరు కరంచంద్, గాంధీజీ తల్లి పేరు పుతలీబాయి. గాంధీజీ తండ్రి ధైర్యశాలి మరియు సత్యసంధుడు.
గాంధీజీ తల్లి గొప్ప దైవభక్తురాలు. ఒకనాడు గాంధీజీ పాఠశాలకి ఒక ఇన్స్పెక్టర్ వచ్చి ఐదు పదాలు డిక్టేషన్ పెట్టారు. అప్పుడు గాంధీజీ అందులోని కెటిల్ అనే పదం తప్పు రాశాడు. అప్పుడు ఉపాధ్యాయుడు బొటనవేలుతో సైగ చేసి పక్క పిల్లవాడి పలకలో చూసి రాయమన్నాడు. అయినా గాంధీజీ అలా చేయలేదు. ఎందుకంటే డిక్టేషను పెట్టడం పిల్లలకు వచ్చిన చదువుని పరీక్షించడానికే కదా.
సో ఈరోజు హైదరాబాద్ నుంచి డిఫరెంట్ స్కూల్స్ నుంచి ప్రిన్సిపల్స్ అండ్ హెడ్స్ వచ్చారు మన స్కూల్ని విజిట్ చేయడానికి. అండ్ మన పిల్లలు చేసే ఎక్స్ట్రా టాలెంట్ ప్రోగ్రామ్ అంతా ఈరోజు ఎగ్జిబిట్ చేస్తున్నాము. సో ఏంటేం చేస్తారు అన్నది వాళ్ళు విజువల్గా చూ చూడడానికి వచ్చారు. సో మన పిల్లలు ప్రీ ప్రైమరీలో ఏంటంటే మనకు బుక్స్ ఉండవు యూకేజీ వరకు, కానీ యూకేజీ పిల్లలు హిందూ న్యూస్ పేపర్ కానీ ఇండియన్ ఎక్స్ప్రెస్ న్యూస్ పేపర్ కానీ చదివే స్టేజ్లో ఉంటారు. సో ప్రీ ప్రైమరీలో మనకి రైటింగ్ ఉండదు. మేము యూకేజీ పిల్లలకి మూడు గంటల రైటింగ్ నేర్పించాము. అది లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లో ప్లేస్ అయింది. దాని దాని అర్థం ఏంటి అంటే మూడు మూడు గంటల్లో పిల్లలు రైటింగ్ నేర్చేసుకున్నప్పుడు మూడు సంవత్సరాలు రైటింగ్ టైం ఎందుకు వేస్ట్ చేయాలి అనేది మన కాన్సెప్ట్. సో యూకేజీకి యూకేజీ ఎండింగ్కి వచ్చేసరికి ఏంటంటే పిల్లలు ఓవరాల్గా చాలా డెవలప్ అవుతారు. లైక్ మీరు ఎలాంటి జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ అడిగినా వాళ్ళ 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 ఏజ్కి తగ్గట్టు, లైక్ వైల్డ్ యానిమల్స్ కానీ ఫ్రూట్స్ కానీ వాటి రిలేటెడ్ ఏవైనా అడిగినా కూడా they will be able to say. Country capitals చెప్తారు, స్టేట్ క్యాపిటల్స్ చెప్తారు, వరల్డ్ మ్యాప్ ఐడెంటిఫై చేస్తారు. మ్యాథమెటిక్స్కి వచ్చేసరికి ఫింగర్స్ యూజ్ చేయకుండా బ్రెయిన్లోనే క్యాలిక్యులేట్ చేసుకొని ఇమ్మీడియట్ ఆన్సర్ ఇస్తారు యూకేజీ పిల్లలు. And coming to class one, మీరు ఎలాంటి టెక్స్ట్ బుక్ నుంచి, any fifth class text book నుంచి ఎనీ ర్యాండమ్ టాపిక్ డిక్టేట్ చేస్తే క్లాస్ వన్ పిల్లలు స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా నీట్ హ్యాండ్ రైటింగ్తో వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తారు. సో క్లాస్ టూలో హిందీ నేర్పిస్తాం. ఇయర్ ఎండింగ్కి వచ్చేసరికి వితౌట్ అ స్పెల్లింగ్ మిస్టేక్ మీరు ఎటువంటి టాపిక్ న్యూస్ పేపర్ నుంచి కానీ any random topic or else fifth class text book నుంచి ఎనీ ర్యాండమ్ టాపిక్ డిక్టేట్ చేస్తే without a spelling mistake with neat handwriting they will be able to write. And Telugu class త్రీలో నేర్పిస్తాం. ఇయర్ ఎండింగ్కి వచ్చేసరికి సేమ్ వితౌ మీరు ఎనీ టాపిక్ డిక్టేట్ చేస్తే without a spelling mistake they will be exhibiting. Coming to class four, class ఫోర్లో ఏంటంటే మ్యాథమెటిక్స్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తాం. ఇయర్ ఎండింగ్కి వచ్చేసరికి మెంటల్ మ్యాథమెటిక్స్, వేదిక్ మ్యాథ్స్ వీటి మీద ఫోకస్ చేస్తాం. Eighty percent of their text book వాళ్ళు ఆన్సర్ చేయగలుగుతారు. That two వాళ్ళ టెక్స్ట్ బుక్ కాదు, fifth class text book answer చేస్తారు. And without using pen and paper మీరు ఎలాంటి క్వశ్చన్ అడిగినా they will be saying in fraction of seconds. Coming to class five, we teach them memory techniques. Year ఎండింగ్కి వచ్చేసరికి ఒక హండ్రెడ్ ఫోన్ నెంబర్స్ ప్రీలోడెడ్గానే వాళ్ళ మైండ్లో ఉంటాయి. అండ్ మీరు ఇన్స్టెంట్గా ఒక ten to fifteen phone numbers ఇస్తే on spot with single listening వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు. మీరు ఎలా అడిగినా, ఫ్రంట్ టు బ్యాక్ అడిగినా, బ్యాక్ టు ఫ్రంట్ అడిగినా, ఎలా అడిగినా వాళ్ళు ఆన్సర్ చేస్తారు.
అండ్ ఎనీ సెంచరీ డేట్ అడిగితే ఆ రోజు ఏ పడింది, ఏ డే పడిందో వాళ్ళు చెప్పగలుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్, మీ బర్త్ డేట్ ఏదైనా ఎనీ సెంచరీ బర్త్ డేట్ ఇస్తే ఆ రోజు ఏ డే పడింది అన్నది మన పిల్లలు చెప్పగలుగుతారు. అండ్ then ఒక హండ్రెడ్ వర్డ్స్ వాళ్ళు మెమరైజ్ చేసుకోగలుగుతారు. సో మీరు నంబర్తో పాటు సో అండ్ సో వర్డ్ ఇచ్చారనుకోండి, seventy six table, ninety seven chair, forty six pen అలా ఇచ్చారనుకోండి, ఫార్టీ సిక్స్కి వర్డ్ ఏంటి అడిగితే పెన్ అని చెప్తారు, పెన్కి నెంబర్ ఏంటి అంటే ఫార్టీ సిక్స్ అని చెప్తారు. సో ఈ విధంగా వాళ్ళు మెమరైజ్ చేసుకుంటారు ఏవైనా. ఇవి వాళ్ళకి ఇప్పుడు ఆ ఫిఫ్త్ క్లాస్లో హెల్ప్ అవ్వకపోయినా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళినప్పుడు అక్కడ మెమోరియల్ ఫ్యాక్ట్స్ అనేవి చాలా ఇంక్రీజ్ అవుతాయి. అలాంటప్పుడు వాళ్ళు ఈజీగా గుర్తుపెట్టుకొని they attempt the exam very easily. Class సిక్స్కి వచ్చేసరికి there will be a holistic development. అంటే లైక్ యాక్టివిటీస్ కానీ ఎడ్యుకేషన్ కానీ కంప్లీట్గా డెవలప్మెంట్ ఉంటుంది. వాళ్ళు ఓన్గా వాళ్ళు చదువుకొని ఆన్సర్స్ కానీ ప్రిపేర్ చేసుకునే స్టేజ్లో ఉంటారు వాళ్ళు.
ఇరవై ఏడు మంది కరస్పాండెంట్స్ అందరూ కూడా ఈ పాఠశాలని, వండర్ కిడ్స్ పాఠశాలను విజిట్ చేయడానికి ఇక్కడికి విచ్చేసాం. ఇక్కడ విద్యార్థుల యొక్క ప్రతిభ పాఠవాలన్నీ కూడా పరిశీలించాం. చాలా అద్భుతం విద్యార్థుల యొక్క ప్రతిభ. మరి నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ విద్యార్థులకు బుక్స్ లేకుండానే మరి విద్య బోధించడం ఏ విధంగా సాధ్యమవుతున్నది, ఈ విద్యార్థుల్లో ఈ ప్రతిభ ఏ విధంగా వస్తున్నది, మరి వీళ్ళు ఏ విధమైనటువంటి కరికులం వాడుతున్నారు, ఏ విధమైనటువంటి టీచింగ్ మెథడాలజీ వాడుతున్నారు అనేది పరిశీలించడం కోసం మేము ఇక్కడికి విచ్చేసాం. చాలా విద్యార్థుల్లో చాలా అద్భుతమైనటువంటి ప్రతిభ ఉన్నది. తరగతి గదిలో ఒకరు ఇద్దరు అటువంటి ప్రతిభను కనపరచడం సాధారణం, కానీ ఇక్కడ ప్రతి విద్యార్థి కూడా అదే రకమైనటువంటి ప్రతిభను ప్రదర్శిస్తున్నారు. చివరి విద్యార్థి వరకు కూడా అదే విధంగా ఉంది. హ్యాండ్ రైటింగ్ స్కిల్స్ కూడా విద్యార్థులందరిది ఒకే విధంగా ఉండడం కూడా చాలా అద్భుతమైనటువంటి పనితీరు ఉపాధ్యాయుల్లో కానీ ఆ యాజమాన్యంలో కానీ ఉంది. ఇటువంటి మంచి టెక్నిక్స్ని, ఇటువంటి మెథడాలజీని మేము కూడా ఇంప్లిమెంట్ చేయడం కోసం, దాన్ని పరిశీలించడం కోసం ఇక్కడికి వచ్చాం. ఇది తప్పనిసరిగా విద్యార్థులందరికీ కూడా అన్ని పాఠశాలలు కూడా విస్తరించాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి దీన్ని ఇక్కడి నుంచి మేము కూడా ఈ మెథడాలజీని, టీచింగ్ టెక్నిక్స్ అన్నింటినీ కూడా మేము కూడా నేర్చుకొని అక్కడికి వెళ్ళి మా పాఠశాలలో కూడా ఉపయోగించడం కోసం తప్పనిసరిగా ఇది ఉపయోగపడుతుందని భావించి ఇక్కడికి వచ్చాం. ఆ యాజమాన్యం వారికి, ఆ పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులందరికీ కూడా ధన్యవాదాలు. వారి ప్రతిభకు మేము మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ తప్పనిసరిగా మేము కూడా మా విద్యార్థులను ఈ విధంగా తీర్చిదిద్దడానికి పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను. నా పేరు దేవేందర్ రెడ్డి. నేను తెలంగాణలోని మహబూబాబాద్ జిల్లా little flower high school correspondent.